శివార్త మీ వార్త. ఓం నమ శివాయ. హరహర మహాదేవ. తంబళ్ళపల్లి సమీపంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ. మల్లయ్యకొండలో రేపు మహాశివరాత్రి వేడుకలు ఘనంగా వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు ముమ్మరం చేశారు. కొండపై చింత చెట్లలో మయూరాలు, నెమళ్ళు తిష్టవేశాయి. ఇవి ఎక్కడి నుంచో వచ్చి, అటవీ ప్రాంతం నుంచి వచ్చి మహాశివరాత్రికి అవి కూడా స్వామి సన్నిధికి చేరుకున్నాయి. భక్తులు, ముఖ్యంగా శివమాల భక్తులు ఈరోజు 25-2-2025న ఇరుముడులు కట్టుకొని కొండ ఎక్కుతున్నారు. చాలామంది ఇప్పటికే కొండకు చేరుకున్నారు. సాయంత్రం 5 గంటల నుంచి శివమాల భక్తుల ఇరుముడుల కార్యక్రమం, అఖండ జ్యోతి దర్శనం, ఇతర శివనామ సంకీర్తన, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మల్లయ్యకొండలో మంగళవారం భక్తులు, శివమాల భక్తులు, వ్యాపారుల సందడి. కొండపై ఈ ఏడాది మహాశివరాత్రి మహోత్సవాలు ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించడానికి
ఓం నమ శివాయ. మల్లయ్య కొండలో మయూరాలు భక్తులను కనువిందు చేస్తున్నాయి.
కృషి జరిగింది. పరిసరాలన్నీ శుభ్రంగా ఉంచడమే కాక కొండపై ప్రాంతాన్ని చదును చేశారు.
ఓం నమ శివాయ. మల్లయ్య కొండ పైన
దేవాదాయ శాఖ, అటవీ శాఖ, పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ శాఖలతో పాటు దాతలు
మల్లయ్య కొండ జనాలను తిలకిస్తున్న మయూరం.
మహాశివరాత్రి విజయవంతానికి గట్టిగా కృషి చేస్తున్నారు. చింత చెట్టులు, మల్లయ్యకొండపై చింత చెట్టులు, నెమలి.
కొండ మీద మయూరాలు చాలా ఉన్నాయి.
మల్లయ్య కొండ కింద సిద్ధమైన అన్నప్రసాద వితరణ అన్నదాన కార్యక్రమం శిబిరం.